అండి చూడండి, ఈరోజు మీకోసం డ్రెస్కి బెల్ట్ పెడతాం ఎలాగో మీకు చూపిస్తున్నానండి. ఈ బెల్ట్ చాలా మందికి కుదరదండి, రాని వాళ్ళు ఉంటే నేర్చుకోండి. ఇదిగోండి, ఇలా పెట్టు. ఇక్కడ ఐదు ఇంచులు నేను పొడవు కట్ చేశానండి. దీనికి ఇలా ఘాట్స్ పెట్టుకోవాలండి, కట్స్ పెట్టుకోవాలి. ఇలాగా ఇలా పెట్టుకుంటే మనకి తిరుగుతుంది అనమాట పెట్టుకుంటాకి. మొత్తం వీడియో అంతా చూస్తేనే అర్థమవుతుందండి. ఇది రెండున్నర తీసుకున్నానండి వెడల్పు, ఈ వెడల్పు రెండున్నర తీసుకున్నాను చూసారా. ఇలా కుట్టేసుకోవాలి పైన. దీనికి ఎంత ఉందో అంతే కటింగ్ చేసుకోవాలండి కరెక్ట్గా. ఈ మలుపు కాడకి కోసిన మనం కటింగ్ చేసిన కాడకి ఇలా రఫ్ చేసుకోవాలి. తర్వాత మొత్తం వీడియో అంతా చూస్తేనే అర్థమవుతుందండి, లేకపోతే అర్థమవదు. ఇలా మనం ఇలా మడుపుకోవాలి. ఇలా మడుపుకున్నాక దీన్ని పైన ఇలా కుట్టేసేసుకోవాలండి. మనం ఉక్సులైనా పెట్టుకోవచ్చు, కాజాలైనా పెట్టుకోవచ్చు, గుండి అదే గుండీలైనా పెట్టుకోవచ్చు, సారీ గుండీలైనా పెట్టుకోవచ్చు, ఉక్సులైనా పెట్టుకోవచ్చు అండి. ఒక్కొక్కరికి కస్టమర్లకి గుండీలు అంటారు, ఒక్కొక్కళ్ళు ఏమో ఉక్సులు అంటారు కదా. మనం ఏదైనా పెట్టుకోవచ్చు. ఇలా కుట్టుకుంటే మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి. కొద్దిగా రోడ్లు సౌండ్లు వస్తాయి, ఏమనుకోమాకండి. వీడియో అంతా చూస్తాకి ట్రై చేయండి. దీన్ని మనం ఏడున్నర పొడవేమో ఏడున్నర తీసుకు ఏడున్నర ఎనిమిది తీసుకున్నామండి. వెడల్పు వచ్చేమో మూడున్నర తీసుకున్నాను. ఇలా కుట్టుకోవాలండి. మళ్ళీ పైన ఇక్కడ కుట్టంగానే రఫ్ చేసేయాలన్నమాట. ఇక్కడికి ఇక్కడ మనం ఘాట్లు పెట్టుకున్నాం కదండి, అక్కడ వరకు కుట్టాలి. ఇలా రఫ్ చేసేసుకోవాలి. చేసుకున్నాక దీన్ని ఇలా గీతల్లే పెట్టుకోవాలి, అంటే మార్కింగ్ వెళ్ళే చక్కగా నీట్గా ఉంటుంది. దీన్ని ఏం చేయాలంటే ఇలా మడుపుకోవాలి. మడుపుకున్నాక ఇలా పెట్టుకోవాలి.
ఇలా మడుపుకుని ఇలా పెట్టుకోవాలి. అదేవిధంగా ఇలా కుట్లాక్కొచ్చేయాలి. రెండు పక్కల ఇలా కవర్ అయిపోవాలండి. ఇక్కడ వరకు కుట్టినాక ఆపుకుందాం. మనం ఇక్కడ రఫ్ చేసాం కదండి, అక్కడ వరకు కుట్టినాక ఆపుకోవాలి. ఆపుకున్నాక ఈ రెండింటిని ఇలాగా జాయిన్ చేయాలి. ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్నాక మనం ఇప్పుడు ఇక్కడ ఇది మటుకి చాలా నిదానంగా చూడండి, కంగారు పడమాకండి, అర్థం కాదు. ఇలా పెట్టుకుని ఇలా మ ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలి. ఈ షేప్ వచ్చేస్తుందండి. ఓకేనా? మళ్ళీ ఇంకోసారి చూపిస్తానండి. మీకు దగ్గరగా చూపిస్తాకి నేను దగ్గరగా పెట్టానండి. చూడండి, ఇలా మడుపుకోవాలి. ఇలా మడుపుకున్నాక మళ్ళీ ఇటు సైడు ఇలా మడుపుకోవాలి. ఓకేనండి. ఇది మటుకి చాలా దగ్గరగా చూడండి. ఇలా కుట్టేసుకోవాలండి. ఇలా కుట్టుకున్నాక మళ్ళీ ఇట్లా తిప్పుకోవాలి మనం. తిప్పుకున్నాక మళ్ళీ ఇక్కడ వంపు కాడ మళ్ళీ ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్నాక ఇలా స్ట్రైట్గా ఇక్కడ వరకు కుట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఇక్కడ వరకు పెట్టాం కదా, ఇలా గుర్తు పెట్టుకోండి. ఇలా గుర్తు పెట్టుకున్నాక మనకి ఎక్కడి వరకు కుట్టాలో క్లారిటీ వస్తుంది అనమాట. ఎక్కడ వరకు కుట్టాము. కుట్టినాక దీన్ని అడ్డం తిప్పుకోవాలండి. ఇలాగా అడ్డం తిప్పుకుని ఇట్లా రెండు సార్లు రఫ్ చేయండి, మనకి గట్టిగా ఉంటుంది. తీసినాక చూసారా కోణం వచ్చింది ఇక్కడ, ఈ టైప్లో ఉంటుంది అనమాట. మనం ఇలా కుట్టేసుకుంటామే. దీన్ని కొద్దిగా పక్క తప్పించేయాలి. మీకు అర్థమయ్యేట్టే చెప్పాను అనుకుంటున్నానండి.
మీకు అర్థమయ్యేట్టే చెప్పాను అనుకుంటున్నానండి. చూడండి, ఇలా పెట్టేసి అనమాట. మొత్తం ఇలా వచ్చేసింది మనకి. చూసారా, బాగా వచ్చిందా? మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.